రాత్రి కురిసిన వర్షానికి నానిపోయిన ఓ పాత గోడ కూలిపోవడంతో ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ విషాదకర సంఘటన రాజేంద్రనగర్ సర్కిల్ పరిధిలోని మైలార్దేవ్పల్లి డివిజన్ బాబుల్రెడ్డి నగర్లో చోటు చేసుకుంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బీహార్, ఒడిశా తదితర ప్రాంతాలకు చెందిన పలువురు కూలీలు బాబుల్రెడ్డి నగర్కు వలస వచ్చి స్థానికంగా ఉన్న పారిశ్రామిక వాడలో పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ క్రమంలో సోమవారం ఉదయం బాబుల్రెడ్డి నగర్లోని ఓ పురాతన గోడ పక్కన నలుగురు చిన్నారులు ఆడుకుంటున్నారు. ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి గోడ నానిపోవడంతో అది కూలిపోయి చిన్నారులపై పడిపోవడంతో ఈ ప్రమాదంలోని సుమారుగా 10 నుంచి 11 సంవత్సరాల వయసున్న ఇద్దరు అమ్మాయిలు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు చిన్నారులు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న ఇన్స్పెక్టర్ మధు తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. గాయపడిన చిన్నారులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అలా మూలకు పోయి ఫస్ట్ ఆమె ఆడుకున్నాను. ఇంకా ఫోన్ చేసింది. నంబర్ లేదు, పాత జ్యోతి మోడల్ ఉంటుంది. స్కూల్ దీంట్లోనే ఉంది. పిల్లలు ఫోటోలు తీసుకున్నాను, దెంగేసి రవణ, ఓ రవణ, అరే ఇట్రా. మరి ఈడ కథలు తింటారు. నేను వచ్చేటప్పుడు ఇదా మన దగ్గర ఉన్న లేట్ వచ్చిన కొంచెం.
పల్లి పిఎస్ పరిధిలో ఉన్నటువంటి బాబుల్ నగర్ ఏరియాలో 7 కుటుంబాల బీహారీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు నివాసం ఉంటున్న నివాస గృహాలలో ఉన్నటువంటి ఆ కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఒక 5గురికి గాయాలైనాయి. అందులో ఒక 8 సంవత్సరాల మరియు 3 సంవత్సరాల పాప ఇద్దరు చనిపోయినారు.
అజయ్ ఫోన్.
కాబట్టి మిగతా వారిని ఉస్మానియా హాస్పిటల్ చికిత్స గురించి పంపడం జరిగింది. ఈ కారణం ముఖ్యంగా రాత్రి వర్షం పడ్డ కారణంగా గోడ మాత్రం నాని కింద కూలినట్టుగా అనిపిస్తుంది. గోడ కూలడం వల్ల ఈ 2 మరణాలు జరిగాయి.
వీళ్ళంతా ఎక్కడ వాళ్ళు సార్? ఎంత ఇప్పుడు?
వీళ్ళంతా బీహార్కి చెందిన వాళ్ళు. ఈడ వాళ్ళు పని చేసుకోవడానికి వచ్చారు. వాళ్ళందరూ చిన్న పిల్లలు ఉన్నారు.
సార్ అది గోడ పాతదా కొత్తదా సార్ అది?
అది ఎప్పుడు కట్టింది మాకు
ఇప్పుడు ఈ మృతదేహాలు ఎక్కడ ఉన్నాయి సార్? బాడీస్ ఎక్కడ పంపించారు? బాడీలు ఎక్కడ ఉన్నాయి సార్?
బాడీస్ అన్నీ కూడా ఉస్మానియా ఇప్పుడు పోస్ట్ మార్టం ఉంది, తరలిస్తున్నాం కాబట్టి అక్కడే ఉంది.
రోజు మైలార్దేవ్పల్లి డివిజన్ బాబురెడ్డి నగర్ ప్రాంతంలో శిథిలావస్థకు చేరుకున్న ఒక పురాతనమైన ప్రహారీ గోడ కూలి ఈరోజు దాదాపు 5గురు పసిపిల్లలు అందులో ఈ యొక్క దుర్ఘటన సంఘటనలో దాదాపు ఇద్దరు పసిపిల్లల ప్రాణాలు కోల్పోయారని తెలుస్తూ ఉంది. మళ్ళీ ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. వీటికి అన్నిటికీ కూడా నేను కోరుతా ఉన్నాను, ఎందుకంటే జిహెచ్ఎంసీ అధికారులు కూడా పదే పదే మేము అందరం కూడా చెప్పడం జరుగుతుంది. అంటే శిథిలావస్థకు చేరుకున్న ఏవైతే కట్టడాలు ఉన్నాయో, ప్రహరీ గోడలు ఉన్నాయో వాటిని తొలగించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం ఎన్నోసార్లు మేము జిహెచ్ఎంసీ అధికారులు కూడా వినిపించుకున్నట్టు ఈరోజు కేవలం వాళ్ళ నిర్లక్ష్యం ద్వారానే ఈరోజు ఈ యొక్క ప్రహరీ గోడ కూలి ఈరోజు నిజంగా కూడా చెప్పాలంటే అమాయక పసిపిల్లల ప్రాణాలు కోల్పోయారని చెప్పి కూడా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా నేను కోరుతా ఉన్నా జిహెచ్ఎంసీ అధికారులను, వారు వెంబడే స్పందించి కేవలం మైలార్దేవ్పల్లి డివిజనే కాకుండా నగర ప్రాంతంలో, ఎందుకంటే రానున్న వర్షాకాలం మనందరం దృష్టిలో ఉంచుకొని నగర పూర్తి హైదరాబాద్ నగరంలో ఎక్కడైనా శిథిలావస్థకు చేరుకున్న కట్టడాలు కావచ్చు, పురాతనమైన కట్టడాలు ఉంటే వాటిని ఇమీడియట్గా తొలగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలు, అమాయక ప్రజలు వారి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. గతంలో కూడా మనం ఎన్నో సంఘటనలు ఇలాంటివి చోటు చేసుకుని మనం చూసినాం. కాబట్టి ఇమీడియట్గా స్పందించి వాళ్ళు ఈ శిథిలావస్థ చేరుకున్న ఏవైతే కట్టడాలని వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా ఈరోజు జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ పసి ప్రాణాలు పోయినాయి అని చెప్పి కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను జిహెచ్ఎంసీ అధికారులను కూడా కోరుతా ఉన్నా, జిహెచ్ఎంసీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, మేయర్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ పేద ప్రజలు ఎవరైతే ఈ పసిపిల్లల ప్రాణాలు కోల్పోయారో వారికి ఖచ్చితంగా వారి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం.
అది కూడా మిక్స్ అయిపోతుంది.
సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఈరోజు బాబుల్ రెడ్డి నగర్ మైలార్దేవ్పల్లి పిఎస్ లిమిట్స్లో ఉదయం 10 గంటల ప్రాంతంలో ఇక్కడ బీహార్కి సంబంధించిన ఒక 7 కుటుంబాలు ఉన్నవి. ఈ రెసిడెన్షియల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఇంటికి కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఒక 5గురికి ఇంజురీస్ అయినాయి. అందులో ఇద్దరు, ఒక 8 సంవత్సరాల పాప మరియు 3 సంవత్సరాల పాప చనిపోయినారు. ఇమీడియట్ ఇంజురీస్ మీద ఉస్మానియా హాస్పిటల్ షిఫ్ట్ చేశాము. అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. Thank you.
Sir, ఈ ప్రమాదం ఎట్లా జరిగింది సార్?
రాత్రి వర్షం పడ్డదని అన్నారు. మరియు కాంపౌండ్ వాళ్ళ యొక్క స్థితిగతులు అవన్నీ ఇంకా వాళ్ళు వచ్చి వెరిఫై చేసిన తర్వాత మున్సిపల్ సంబంధించి వాళ్ళందరూ వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాంపౌండ్ వాళ్ళు గోడ కూలడం వల్ల ఈ జరిగింది ప్రమాదం అని.
మొత్తం 8 మందా సార్? ఐదుగురు.
ఐదుగురులో ఇద్దరు చనిపోయినారు, ముగ్గురికి గాయాలైనాయి.
గాయాల పైన వాళ్ళు ఎక్కడ ఉన్నారు సార్?
గాయాలు అయిన వాళ్ళు ఉస్మానియాకి తరలించారు. ట్రీట్మెంట్ కోసం పంపించాము. అది అంత పెద్ద ఇంకా సమాచారం రాలేదు వచ్చిన తర్వాత.
गिर गया वहाँ पे बच्चे लोग खेल रहे थे नहीं पेड़ के ऊपर, तो पूरा दीवार ही गिर गया डायरेक्ट नीचे।
क्या?
पेड़ गिर गया तो फिर मतलब 4-5 जने खेल रहे थे, तो मतलब जो जो होश में आया ना तो सब जने को हॉस्पिटल लेके गए, दो जने को, दो जने मर गए।
मर गए सब कौन कौन है?
क्या बोलते हैं इसका नाम और नूरजान है और एक का नाम आफिया है।
अब कितने लोगों को मार लगे?
अभी 4 जनों को लगे।
उन लोगों का नाम क्या है?
बिहार के।
बिहार के।